ఒక నిజమైన కథ చెప్తాను, వినండి. నరకం అన్నది ఏంటిదో. పంతొమ్మిది ఎనభై మూడు మే నెల, భయంకరమైన ఎండ, మే తొమ్మిదో తారీఖు నా ఆఫీసులో నేను పని చేస్తుంటున్నాను. గవర్నమెంట్ ఆఫీసులో ఒక మషిను రిపేర్ చేస్తున్నాను. ఆ మషిను రిపేర్ చేస్తున్నప్పుడు ఏదో పొరపాటు తగిలి దానికి మంట అంటుకునేది. ఆ పెద్ద మషీను బాంబు లాగా బ్లాస్ట్ అయిపోయింది, అగ్ని పట్టుకొని. నేను అక్కడ కూర్చొని పని చేస్తున్నా. నేను ఒక్కనే అక్కడ ఒక యవనస్తుడు అంత దూరంగా ఉన్నాను. ఈ మషిన్ బ్లాస్ట్ అయిపోయి దాని ముక్కలంతా చుట్టుపోయినాయి. అక్కడ ఒక ఆయన అంత దూరం నిలబడ్డాడు. ఆ మషిన్ ఒక ముక్క వెళ్ళి ఆయన కొట్టేస్తే బుల్లెట్ లాగా ఆయన చేయి కొడితే చేయి కట్ అయిపోయి కడుపులకే పోయింది. అక్కడే పడి చచ్చాడు. నేనేమో ఇక్కడ మషిన్ దగ్గర ఉన్నాను, దాని దగ్గరే ఉన్నాను. పైకి వెళ్ళాను, భయంకర రూఫ్ అంతా క్రాక్ అయిపోయింది, గ్లాసులన్నీ పగిలిపోయినాయి. భయంకరమైన స్వరం, భూకంపం లాగా భూమి కదిలిపోయింది. నేను అక్కడ ఉన్నాను, అగ్ని మధ్యలో ఉన్నాను. నా చుట్టూ అగ్నే, అగ్ని మధ్యలో నాకేం తెలియదు అది ఏమైందో. మొత్తం అగ్ని మధ్యలో ఉన్నాను. నా శరీరం అంతా భయంకర కాలి బొగ్గుగా అయిపోయింది. శరీరం అంతా కాలిపోయింది. అగ్నిలో కాలానికి ఎంతసేపు పడుతుంది? అగ్ని మధ్యలో ఉన్నాను. ప్రజలందరూ శబ్దం విని పరిగెత్తుకొని వచ్చారు. వచ్చి, అరే ఎవరో కాలుతున్నాడు, ఒక మనిషి కాలుతున్నాడు. పరిగెత్తుకొని వచ్చారు. అప్పటికే లేట్ అయిపోయింది. కన్ను, ముక్కు, తల, శరీరం అంతా కాలిపోయింది, బొగ్గులాగా అయిపోయినాను. వాళ్ళు ఏదో బయటికి తీసుకొని వచ్చారు. అప్పటికే చాలా భయంకరమైన కాలిపోయినాను. నా ముఖము అప్పుడు అది ఆ ముఖము కాదు ఇది. ఇప్పటికీ చాలా మార్కులు ఉన్నాయి నా శరీరం మీద, కాలిపోయిన మార్కులు. ఆ రోజు భయంకరంగా కాలిపోయినాను. ఇమీడియట్లీ వెహికల్ తీసుకువచ్చారు. ఆ వెహికల్లో వేసినారు. ఇద్దరు ఆఫీసర్లు కూర్చున్నారు. డ్రైవరు ఇమీడియట్లీ హాస్పిటల్కు పరిగెత్తమని చెప్పారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నారు. ఆ కారులో పొరులుతున్నాను, నేను అరుస్తున్నాను, అయ్యా దయచేసి ఆగు, దయచేసి ఆగి నా మీద నీళ్ళు పోయి, నేను సహ నేను సహించలేకపోతుంటున్నాను, నా నాలుక కాలిపోయింది, కొన్ని నీళ్ళు ఇవ్వండి, నా నోరంతా కాలిపోయింది, భయంకరంగా ఎండిపోయింది, కొన్ని నీళ్ళు నా నోట్లో పోయండి. ఎవరు వింటలేరు. అరుస్తున్నాను, దయచేసి ఆపి కొన్ని నీళ్ళు పోయండి నా మీద, నేను భరించలేకపోతుంటున్నాను, ఈ మంట సహించలేకపోతుంటున్నాను. బయట ఎండ, ఇక్కడ శరీరం అంతా కాలిపోయింది. అరుస్తున్నాను, దయచేసి ఆపండి అయ్యా సార్, దయచేసి ఆపి నా మీద నీళ్ళు పోయండి, కొన్ని నీళ్ళు పోయండి, నా నోట్లో నోరంతా కాలిపోయింది, నేను సహించలేకపోతుంటున్నాను. ఎవరు వింటలేరు. ఎందుకంటే చాలా సీరియస్గా కాలిపోయాను. ఎక్కడ ఆలస్యం చేస్తే చచ్చిపోతాడేమో అని ఎవరు ఆగలేదు. ఈ యాతన పడుతూ భయంకరమైన ఏడుస్తూ అరుస్తూ ఉన్నప్పుడు దయచేసి కన్నులు తెరిచి చెవులు తెరిచి వినండి. అప్పుడు సడన్గా నాకు నరకం జ్ఞాపకం వచ్చింది. అప్పుడు నేను ప్రార్థన చేయడానికి మొదలుపెట్టాను. ఓ ప్రభువా, నేను బతుకుతాను బతుకను నాకు తెలియదు, ఒకవేళ నేను చనిపోయిన యెడల నీ యొద్ద ఉంటాను, ఒకవేళ నేను బతికితే నరకము గురించి చెప్పక మానను. ప్రజలు నరకం అంటే ఆటలాడుతున్నారు, ఆ యాతన అంటే తెలియదు. ఎంత మంట యాతన. నేను అనుకో చెప్ప ప్రార్థన చేశాను. నేను మంట నుంచి బయటికి వచ్చాను, నేను సహించలేకపోతుంటున్నాను. ఒక మనిషి పాపంలో చనిపోయి నరకంకు వెళ్ళి ఎట్లా సహించగలుగుతాడు? ఆ ప్రశ్న వచ్చింది నాకు. నేను మేము అగ్ని నుంచి బయటికి వచ్చాను, నేను సహించలేకపోతుంటున్నాను. ఒక పాపి పాపంలో చనిపోయి నరకంలో ఎట్లా సహించగలడు? అందుకే ప్రార్థన చేశాను, ప్రభువా నేను బతుకుతానో చనిపోతానో నాకు తెలియదు, నేను బతికి ఉంటే మాత్రము లోకమంతా తిరిగి నరకం ఏంటిదో నేను చెప్పక మానను. దేవుని వాక్యంలో మీరు జాగ్రత్త చదివితే యేసు క్రీస్తు ప్రభు పరలోకం కంటే ఒక్కసారి నరకం గురించి చెప్పాడు.
ప్రియుడా జాగ్రత్త, సహోదరి జాగ్రత్త. పాపంలో ఉన్నావు, నీకు రక్షణ లేదు. ఈ రాత్రి నువ్వు ప్రభు దగ్గరికి రాకపోతే ఆ నరకంలో యుగాయుగము వరకు సహించ సహించలేవు, సహించలేవు, ఆ యాతన భరించలేవు. ఆ రా ఆ మధ్యాహ్నము ఆ యాతనలో ఆ ప్రార్థన చేశాను, ప్రభా నేను బతికుంటే మాత్రము నరకము గురించి చెప్పక మానను. ప్రజలు నరకం అంటే ఆటలు ఆడుతున్నారు, వాళ్ళకి నరకం అంటే ఏంటో తెలియదు. నా కన్ను ముక్కు మొత్తం కాలిపోయింది. అలాగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. హాస్పిటల్ వచ్చింది. హాస్పిటల్ వెళ్ళగానే కొంచెం సేపులోనే అన్కాన్షియన్స్ అయిపోయినాను. ఇంకా కాన్షియన్స్ లేవు. డాక్టర్ వచ్చాడు, చెక్ చేశాడు. చెక్ చేసి ఒకటే మాట అన్నాడు, నలభై ఎనిమిది గంటలు ఈయన బతుకుతాడు, అంతకన్నా ఎక్కువ బతకాడు, టూ డేస్లో చనిపోతాడని డాక్టర్ డిక్లేర్ చేశాడు. అప్పుడు భక్తసింగ్ బ్రదర్ ఉన్నాడు Hebron లో. ఆ రోజు మ్యారేజ్ మ్యారేజ్ స్టార్ట్ చేయాలి. ఎవరో చెప్పారు బ్రదర్కు, దేవదాస్ బ్రదర్ భయంకరమైన ఫైర్ యాక్సిడెంట్లో చాలా సీరియస్గా ఉన్నాడు, డాక్టర్ చెప్పాడు రెండు రోజులు చనిపోతాడని. ఆ బ్రదరు ఆ ప్రోగ్రామ్ అంతా పోస్ట్పోన్ చేసి కార్ తీసుకొని ఇమ్మీడియట్లీ హాస్పిటల్కి వచ్చి ఎల్డర్స్ వాళ్ళందరూ వచ్చారు. ఒక శవములాగా, ఒక ముద్దలాగా ఆ మంచం మీద పడి ఉన్నాను. భయంకర నల్లగా శరీరమంతా కాలిపోయింది, ఆ తోలంతా అంత ఊడిపోతుంది, అంత ఘోరంగా కాలింది, మొఖం తోలంతా ఊడిపోతుంది. డాక్టర్ చెప్పాడు ఈయన బతకాడు, టూ డేస్లో టూ డేస్లో కూడా చనిపోతాడని చెప్పాడు. అందరూ వచ్చి ప్రార్థన చేయడానికి మొదలు పెట్టారు. ప్రార్థన చేస్తున్నారు, రాత్రి దివారాత్రి ప్రార్థిస్తుంటున్నారు, గంట గంటకు చెక్ చేస్తున్నారు. ఒక రోజు అయిపోయింది, కన్ను లేవు, కన్నంతా కాలిపోయినాయి. I specialist వచ్చి ఈ కన్నులు చూశాడు, ఇవి కాలిపోయి మొత్తం అతుకుపోయినాయి, తెరవలేకపోయాడు. కానీ చెప్పాడు ఒక మాట, ఈ మనిషి బతికిన జీవితకాలం అంతా గుడ్డ గుడ్డోడుగా ఉంటాడు, ఎందుకంటే రెండు కన్నులు కాలిపోయినాయి. అదే ఆయన డిక్లరేషన్, రెండు కళ్ళు కాలిపోయినాయి.
ఒక ఆయన వచ్చి ఈయన చనిపోతాడన్నాడు. ఒక ఆయన వచ్చి బతికిన జీవితకాలం అంతా గుడ్డోడుగా ఉంటాడు. నా భార్య పిల్లలు ఏడుస్తూ ప్రార్థిస్తూ సంఘం అంతా ప్రార్థన చేస్తున్నారు. ఒక రోజు అయిపోయింది, రెండు రోజు అయిపోయింది. డాక్టర్ వచ్చి మళ్ళా చెక్ చేశాడు. మూడు రోజు అయింది, నాలుగు రోజు అయింది, దేవుడు బతికించినాడు. వారమైంది, మళ్ళా డాక్టర్స్ వచ్చి మళ్ళా చెకప్ చేసి అప్పుడు చెప్పారు, స్లోలీ హీజ్ ఇంప్రూవింగ్. ఆయన స్లోగా ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ ఫంక్షన్గా ప్రాపర్గా ఫంక్షన్ అవుతుంది, మిగతా పార్ట్స్ అన్నీ పర్వాలే ప్రాపర్గా ఫంక్షన్ అయిపోతుంది. వారం అయిపోయింది, చనిపోలేదు. అద్భుతంగా కన్ను తెరవబడ్డాయి. క్లీన్ చేసే స్కేల్ అంతా తీసేసినారు, కన్ను తెరవబడినాయి. I specialist వచ్చిన కళ్ళు చెక్ చేశాడు, ఆశ్చర్యపడ్డాడు. ఈయన రెండు కన్నులు పర్ఫెక్ట్గా ఉన్నాయి. డాక్టర్ చెప్పిన మాట మర్చిపోండి, మీరు వచ్చి చూడండి నా కన్నులు. ఇప్పుడు మీటింగ్ అయినాక అద్దం లేకుండా వాక్యమంతా చదువుతాను. ఆశ్చర్యపడ్డాడు డాక్టర్, ఇదేం ఆశ్చర్యమినా, రెండు కన్నులు కాలిపోయినాయన్నాను, ఈయన కంటికి ఏ అపాయం కలగలే, పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన అద్భుతమైన కార్యములు చేసే దేవుడు. మరణాపాయం నుంచి ఆయన బయటికి తీసుకుని వచ్చి సర్వలోకముకు వెళ్ళి నరకం నుంచి చెప్పమన్నాడు. అందుకొరకే ఈరోజు వచ్చి ఈ నరకం గురించి చెప్తుంటున్నాం. ప్రియుడా, ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ఆటలాడకు, పాపముతో ఆటలాడకు, నరకము సహించలేవు, నీకు రక్షణ లేదు. రక్షణ అంటే ఏంటిది? ఎవడైనా క్రీస్తులో ఉంటే హా, మొదటిది ఆయన నూతన సృష్టి, రెండోది పాతవి గతించిపోయినాయి, మూడోది ఇదిగో సమస్తము నూతనంగా అయిపోయినాయి. ఈ కార్యము జరగకపోతే నీకు రక్షణ లేదు. నీవేదో నటన చేస్తుంటున్నావు, నీవేదో డ్రామా చేస్తుంటున్నావు, నీ జీవితం మారలే, పాత అయిపోలే, నీ జీవితం నూతన పరచబడలే. ఇదిగో సమస్తము నూతనమైన అది రక్షణ.
నా ప్రియమైన యేసు ప్రభు.